Hi friends, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. ఇప్పుడు ఇంత గ్రాండ్గా ఎందుకు రెడీ అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం ఒకటి ఉంది చెప్పారు, అక్కడ వెళ్దాం అనేసి ఏదో లైట్గా రెడీ అయ్యానులేండి, గ్రాండ్గా అయితే కాదులే, జస్ట్ ఫర్ ఫన్యా. అక్కడ వాళ్ళ హౌస్ ఎలా ఉందో ఏంటో మీకు ప్రతి చూపిస్తే నాతో పాటు మీరు తప్పకుండా రండి ఫ్రెండ్స్.
ఆల్రెడీ ఫంక్షన్కి చెప్పాను కదా, స్టార్ట్ అయ్యాము మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. మా వీధిలో వాళ్ళు తక్కువ మందే వచ్చాము. అలాగా మొత్తానికైతే ఆ దగ్గరలోనే ఉన్నాం మేము. ఇక మా వాళ్ళు తెగ నవ్వుకుంటూ నవ్వుకుంటూ వస్తున్నారు, అబ్బా ఇదేంటే బాబు ఎంత స్పెషల్ అనుకొని చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా ఈ గృహప్రవేశం అయినా మా వీధిలోనే ఉన్నారు. ఇక్కడ వేరే ఒక అపార్ట్మెంట్ తీసుకోవడం వల్ల మేము రావాల్సి వచ్చింది. ఇది వాళ్ళ హౌస్, చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపించింది. తను రాగానే చాలా ఆప్యాయతంగా పలకరించారు, చాలా ఆనందం అనిపించింది. దేవునికి పూజ చేసుకొని మేము కూడా బ్లెస్సింగ్ చేసుకొని తర్వాత ఆమెకు ఆ గిఫ్ట్ ఇచ్చేసి మేము ఇల్లు అంతా చూసాము. ఇల్లు చాలా చాలా బాగుంది. అపార్ట్మెంట్స్ అయినా ఇప్పుడు అన్నీ మంచిగానే వస్తున్నాయి. వీరు ఆల్రెడీ అంతా డెకరేట్ చేస్తారు, అంటే కబోర్డ్ వర్క్ ఇవన్నీ చేస్తారు. దేవుడి గారి ఇది అక్కడ ఆ ఇంట్లోని. ఇదంతా కిచెను. ఇక్కడ లాస్ట్కి నుంచి ఫుడ్ తినడానికి కిందకి వచ్చాం. యాక్చువల్గా ఇది ఫిఫ్త్ ఫ్లోరు, కానీ ఫుడ్ అయితే మాత్రం కిందనే పెట్టారు. అందుకు నేను మా అబ్బాయి కలిసి వచ్చాము. నెక్స్ట్ మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు కదా, అక్కడ మా ఇద్దరికి రెండు ప్లేట్లు, నాకని కొమ్మదీసి అనుకోకండి, వాడికి ఒక ప్లేటు నాకు ఒక ప్లేటు. లంచ్ చేసి ఇక్కడ చాలామంది కనిపిస్తే అందరిని పలకరించుకొని అలాగా కాసేపు తినేసి అలా మేము బయలుదేరి వచ్చేసాము. అందులో మేము కొన్ని కొన్ని పిక్స్ కూడా తీసుకుని అవి కూడా ఇప్పుడు నేను యాడ్ చేస్తాను. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫంక్షన్కి వచ్చిన ఫీలింగ్ వచ్చింది. అందులో ఎస్పెషల్లీ మా అబ్బాయితో వచ్చాం కదా, చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే వాడు ఎప్పుడు నార్మల్గా అయితే ఎప్పుడు ఎక్కడికి రాడు, కానీ ఏదో చిన్న బతిమాలతో అలా వచ్చాడు. చెప్పాను కదా, చిన్న చిన్న పిక్స్ కూడా తీసుకుని అక్కడ అందరితోనే తీసుకుని పెట్టాము. నాకు చాలా ఆనందం అనిపించింది. చాలా రోజుల తర్వాత చాలామంది నాకు కనిపించారు. ఆ మధ్య హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఎవరిని మీట్ అవ్వలేకపోయాను. ఇప్పుడు అందరూ ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు అందరూ అదే అడుగుతూ ఉన్నారు. అలాగేని అదే శ్రీనివాస మైత్రి అట ఆ అపార్ట్మెంట్ పేరు, అందుకే అక్కడ చిన్న పిక్ కూడా తీసుకున్నాను. ఫైనల్లీ మా అబ్బాయితో ఫోటో తీసుకుని చాలా హ్యాపీగా ఈరోజు అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.